చెబుతావే ఎందుకు చెప్పు అసలు వాడు ఎవడో ఏమిటో నీకు తెలుసా తెలీదు మీ అక్కడ సాగుకి కారణం ఎవరో కాదు వాడు నేను మీ అక్కడ చెప్పాను ఎవడా మాట చెప్పింది మా నాన్న ఎవరు మీ నాన్న రాఘవయ్య నువ్వు రాఘవయ్య కుదురు ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రాణించేవాడి కదా నీ ముఖం కూడా కదా కాదు వెళ్ళి ఏ మా నాన్న నీకన్నా దుర్మార్గుడా అవును డబ్బుందన్న మదంతో అంతస్తున్నాయని అహంతో మీ అక్క మనసుని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న గుండెల్లో దాచుకోవాల్సిన కూతుర్ని నడిరోడ్డు మీదకి విశ్లేశాడు నేను నమ్మను నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఊరెందుకు వచ్చావు ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు నా మీద మా నాన్న మీద లేకపోతే మా కుటుంబం మీద నేను మానవత్వం ఉన్న మనిషిని పుట్టినప్పటి నుంచి చివకు కూడా కిడి చేయాలనుకోలేదు పచ్చని పొలాల మధ్య పల్లెటూరి అమాయకత్వంతో కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది మనం అంతా వచ్చి గంటైంది ఇంకా పెద్ద రాలేదే అనుభవిస్తుంది పేనుకు పెత్తనం ఇస్తే చాలంతా తగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామ పెద్దరికి వంట కట్టారుగా ఒరే కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు ఈ విషయం అంటే స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు అయ్యో ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటారు ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు కళ్ళ లక్ష్యం కళావర్ఖింగ్ కలెక్షన్ చేయి ఈ కింగ్ తో మీ పని డంగ్ చో ఇవ్వండి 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 అన్నా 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 నీ కోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా ఆర్దిష్ అకౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా గంటసేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడానికి కుదరట్లేదు అందుకే నేను ఇట్లాంటి పరవలు ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామా పరాయివాడి పడగదులోకి తుంగి చూసే కన్త్రీవేతవా ఇలా తుంగి చూడ్డాలు ఉంగి చూడ్డాలు నా దగ్గరకు రానా అన్నా ఈ కార్డు ఎవరు ఆ కార్డు తీసుకుంటే షో నీ మూలంగా పేకలో కార్డు తీసుకుంటా ఏంటండి కోలాళ్లకు నా హ్యాండ్ రేసింగ్ లో ఉంటుంది ఇవల్ల దొంగతనం చేస్తావా నిన్ను అబ్బాలలేదులేదు బాబూ ఏంట్రా ఉంటా ఏంట్రా లేదు రేయ్ లేకే తెలియదు బాబూ ఏయ్ ఇన్నాలక నా హ్యాండ్ రైజింగ్ లో ఉందరా నా రైజింగ్ అంతా పాడేసేవాడరా లాంకర్ తివేద ఆ స్కిల్స్ హ ఇప్పుడు చెప్పురా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను టోటలొం కాలు కాలమర్చకోవడానికి వెళ్ళానయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగలు ఇచ్చడాయా దొంగతనం చేశావా నేను దొంగిలించలేదయ్యా దొంగలించలేదు దొంగ చూపులు చూస్తా పెట్టా దొంగ వెదవా దొంగ చూపులు చూస్తా పెట్టా దొంగ చూపులు ఎందుకు చదువుతాను చేశావు ఎందుకు చేశావు వారం రోజులుగా పరిపాటి ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక్క కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పనిపాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు తాగా అది రైటు మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా అది రైటు కాదే ఎలాగూ ఎక్కాడు కదా అని దింపారట్టేసావరా చూసారయ్యా వీడిని వదిలిపెట్టకూడదయా వీడిని ఎందుకు వదులుతాను అనరు రై ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బండలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బండలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండి ఎంతసేపు అండలో నొక్కునందుకు మంచి కొబ్బరి బోండం దొరికింది ఎక్కా అవునవును నా బదులే నా పెద్దాయనికి తమ్ముడు మీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం ఎట్లా నమస్కారం పెట్టద్దులే కాయలు నీళ్లు కిందలకి పోతే తమ్ముడు ఇంకో రెండు బోండాలు పిచ్చివాడే వంటలో ఉన్న వేడింత టైపోతే ఇంకో రెండు బొండాలంటి బొండాలటి ఇప్పుడు కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పులు వసూలు చేసేది మరి ఓసీ లో వచ్చే గాని మూడు కాయి లాగిస్తేవే డబుల్ ది వేడంతా దిగిపోద్ది ఆ 250 రూపాయలు ఓనరుకి ఇచ్చే అయ్యా వానిలా వదలకూడదు టైర్ శిక్ష వేయాలి అలాగే రైట్ రే ఇప్పుడు నుంచి ఆయన గారి తోటలకు పనిలోకి అలాగేనయ్య అయ్యో ఆ దంగన పల్ల పెట్టుకోవాలా పని లేనను వలే కదా దొంగతనం చేసాడు అది కదయ్య ఇంకేం చెప్పకు ఈ రాంబాబు రంగు కట్టు కొట్టడు రంగు ముక్క చెప్పడు రంగు తీర్పు ఎవరు